తవణంపల్లి సింగిల్ విండో డైరెక్టర్ గా అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన చింతగుంపల భూపతి నాయుడు. స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా చిన్న పిల్లలు పాఠశాలకు వెళ్లలేక ఇబ్బందులు పడుతుంటే చలించి టి పుత్తూరు నుంచి మొదలపల్లి రోడ్డు మార్గం ఏర్పాటు కొరకు తనయుడు రాజా రమేష్, టి పుత్తూరు మాజీ సర్పంచ్ పిఎం రవిచంద్రారెడ్డి సహకారంతో కృషి చేయడం జరిగింది. స్వతహాగా నేనొక సామాన్య రైతునని, రైతుల సమస్యలు తీర్చడానికి ముందుంటానని చింతగుంపల భూపతి నాయుడు తెలియజేస్తూ ప్రసంగించారు.
గౌరవనీయులైన తెలుగుదేశం పార్టీ స్థాపకులైన ఎన్టీ రామారావు గారికి, ఆ పార్టీని కంటిన్యూ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. నేను ఒక సాధారణ రైతుని. నేను నా వంతుగా నేను కొన్ని సేవా కార్యక్రమాలని కొనసాగించినాను. ముఖ్యంగా మా ఊరికి రోడ్డు లేకుండా ఉంటే కూడా దాని గురించి నేను కొంతమంది రైతులతో కలిసి మేము ఐక్యంగా కలిసి ఒక అర కిలోమీటర్ రోడ్డు మేము సొంతంగా వేపించి, దాన్ని మళ్ళీ తారు రోడ్డుకు ఇది చేసి, తర్వాత దాన్ని ఇప్పుడు తారు రోడ్డు వేసేంత వరకు మేము దాన్ని కృషి చేసి మేము అనుకూలంగా చేసుకున్నాము. ఇది కాకుండా మాకు పొలాల దగ్గర పోవడానికి రోడ్డు సౌకర్యాలు, దారి సౌకర్యాలు లేకుండా ఉంటే అవంతా రోడ్లుగా చేసుకొని మా వంతు మేము కొందరి రైతుల సహాయంతో ఆ రోడ్లంతా మరమ్మతు చేపించుకొని ఈ ప్రస్తుతానికి బండ్లు అన్నీ బాగా ఫ్రీగా పోయేటట్లు, కార్లు కూడా పోయేటట్లుగా చేసుకొని రైతులకు ఎంతో ఉపయోగంగా చేసుకున్నాము. ఇంకా ముఖ్యంగా కొన్ని చెప్పాల్సిన విషయాలు ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఎంతో ప్రజలకు అనుకూలంగా ఉందని చెప్పాలి. కారణం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒకటి దాన్ని చేసిన తర్వాత మన తెలుగు జాతి తెలుగు వాళ్ళు బిడ్డలు చదువుకొని వాళ్ళు ఇతర దేశాల్లో కూడా తమ వంతుగా కృషి, వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటూ ఎంతో బాగా వృద్ధి చెందడం జరిగింది. ఇంకా ఎన్నో ముఖ్యమైన పనులు రైతులకైతేనేమి, అందరికీ కొన్ని మంచి పనులు చేసి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంతో సౌలభ్యంగా ఉంది. సూపర్ 6 అవన్నీ అమలు చేసినారు. పెన్షన్ 3000 నుంచి 4000 రూపాయలు చేసినారు. ఇంకా పథకం కింద సిలిండర్లు ఫ్రీగా 2 ఇవ్వడం జరిగింది. అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకే భోజనం పెట్టి ఎందరికో సౌకర్యంగా నడుపుతున్నారు. తల్లికి వందనం అంటే ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి కూడా ఇస్తూ, ముందు అలా కాకుండా ఒక్కరికి మాత్రం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి కూడా దాతా సుఖీభవ డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇంకా కొన్ని సౌకర్యాలు చేయదలుచుకున్నారు. అవి ఏమంటే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం స్త్రీలకు 15వ తేదీ, ఆగస్టు 15వ తేదీ నుంచి అమల్లోకి వస్తుంది. అమరావతి కానీ పోలవరం ప్రాజెక్టుకు కానీ చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేసి సఫలం చేస్తారు. జై తెలుగుదేశం, జై ఎన్టీ రామారావు, జై నారా చంద్రబాబు నాయుడు, జై లోకేష్.